వచ్చాను మేడం, అలా వచ్చాను. కిట్టు కిట్టు ఎంతరా బాబు? హలో, పక్కరా పక్కరా.
మార్చి ఇరవయో తారీఖు మనం వరల్డ్ ఓరల్ హెల్త్ డేగా నిర్ణయించడం జరిగింది. సో ఇదేంటంటే part of the national health programme, national oral health programme. దానిలో భాగంగా ఈ మార్చి ఇరవై ఒకటో తారీఖున మనం ఓరల్ హెల్త్ డే కండక్ట్ చేస్తున్నాం. దీనిలో భాగంగా ఈరోజు ర్యాలీ ఒకటి తీస్తున్నాము. ఈ ర్యాలీ ద్వారా ఏంటంటే నోటి పరిశుభ్రత, ఆరోగ్యం అనేది ఎంత ఇంపార్టెంట్ అన్నది ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్లే ఉద్దేశం. అలాగే ఏంటంటే రేపు డెంటల్ సర్జన్స్, పారామెడికల్ సిబ్బంది కూడా విలేజెస్కి వెళ్ళి అక్కడ కూడా విలేజెస్లో కూడా ఇక ఈ ప్రత్యేకంగా ఏంటంటే బ్రషింగ్ టెక్నిక్స్, తర్వాత మూడు నెలలకు ఒకసారి కంపల్సరిగా టూత్ బ్రష్ మార్చాలని, అలాగే ఫ్లోరైడ్ ఉన్న టూత్ పేస్ట్ మాత్రమే వాడాలని, ఇలాగ తర్వాత ఈ గుట్కాలు, ఖైనీలు తినడం వల్ల వచ్చే అనర్థాలు, ఈ వీటన్నిటి గురించి కూడా విలేజెస్లో కూడా అవగాహన కలిగించడం జరుగుతుంది. తర్వాత ఇరవై ఐదో తారీఖున మాస్ బ్రషింగ్ టెక్నిక్స్, పిల్లలందరి స్కూల్స్లో ఏంటంటే అందరి చేత బ్రషింగ్ టెక్నిక్ మీద ఒక డెమాన్స్ట్రేషన్ కూడా చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏంటంటే ఈ ఓరల్ హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే నోట్లో బ్యాక్టీరియా కానీ రిలీజ్ అవ్వడం వల్ల గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశం, అంటే ఓరల్ హెల్త్కి గుండె జబ్బులకి కూడా సంబంధం ఉన్నది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఓరల్ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అన్న అవేర్నెస్ ఈరోజు తీసుకెళ్ళడం అన్నది ముఖ్య ఉద్దేశం.